Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ కూడా క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది bolli machalu అంటే ముఖం మీద తెల్లని మచ్చలు రావడం అనేది జరుగుతుంటుంది. ఇవి శరీరంలో ఒక స్టార్ట్ నుంచే ఒక కాడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంకొక ప్రదేశం అంతా పాకుతూ వెళ్తూ ఉంటుంది. దీనివల్ల ముఖం మీద, లేదంటే కనుబొమ్మల పైన, లేదంటే పెదవుల పైన, చేతులకు కూడా ఇలా తెల్ల తెల్లగా రావడం జరుగుతుంది. వీటిని కొంతమంది పూతలు అని కూడా అంటూ ఉంటారు. ఇలాంటి ఈ bolli మచ్చల్ని శాశ్వతంగా తగ్గించడానికి నాటు వైద్యంలో చాలా అద్భుతమైన చిట్కాలు ఉన్నాయి. సో ఆ చిట్కాలు ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. చాలా సింపుల్ చిట్కాలు ఇవి. మనకు కావాల్సిన ఏంటంటే వేప చెట్టు యొక్క చిగుర్లు, అంటే ఆకులు ఉంటాయి కదా, వాటి చిగుర్లు ఉంటాయి కదా, అవి కొద్దిగా తీసుకొని వచ్చి దానికి కొద్దిగా మజ్జిగ కలిపి బాగా నూరి ఆ bolli దగ్గర అప్లై చేస్తూ ఉంటే కొద్ది రోజుల్లోనే ఆ bolli మచ్చలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. అయితే ఎప్పుడైనా సరే ఈ సమస్య స్టార్టింగ్లో ఉన్నప్పుడు చిట్కాలు మాత్రం ఎక్సలెంట్గా పనిచేస్తే, తీవ్రంగా ఉంటే మాత్రం డాక్టర్ గారిని సంప్రదించవలసిందే. ఓకేనా? ఈ వేప చిగుళ్ళను మజ్జిగలో నూరి రాత్రి పడుకునే ముందు ఫేస్కి అప్లై చేసుకొని ఉదయం లేచినాక కడుక్కోవాలి. ఓకేనా? దాంతోపాటుగా ఇంకొక అద్భుతమైన చిట్కా కూడా ఉంది. అది ఏంటంటే ఉల్లిపాయ రసం. మనం చేయవలసిందల్లా ఏంటంటే ఈ ఉల్లిపాయ రసాన్ని తీసుకొని దీనిలో ఉప్పు నీటిని కొద్దిగా, అంటే ఎంత అయితే ఉల్లిపాయ రసం తీసుకున్నామో ఒక చెంచాడు ఉల్లిపాయ రసం అనుకోండి, ఒక చెంచాడు ఉప్పు నీటిని తీసుకోండి. తీసుకొని బాగా కలపండి. వాటిని కలిపిన తర్వాత మీరు ఉదయం కానీ ఏదైనా సమయంలో ఈ bolli మచ్చల పైన కనుక రోజు అప్లై చేస్తూ ఉన్నట్లయితే ఒక నెల రోజుల్లోనే మీకు అక్కడ మచ్చలు పోవడం అనేది మీరు గమనించవచ్చును. అయితే ఈ అప్లై చేసేటప్పుడు ఎండ తాకరాదు శరీరానికి. ఎండ కనుక తాగినట్లయితే ప్రభావం అనేది తగ్గిపోతుంటుంది. కాబట్టి నీడలో ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి చిట్కాలు అనేవి చేయడం వల్ల మీకు ఈ పూతలు అనేటివి, అంటే ఈ bolli మచ్చలు, తెల్ల మచ్చలు అనేటివి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.